పుష్కరాల్లో తప్పడిపోయిన నెమలికి కజిన్ బ్రదర్ లాగా పింఛమెత్తి మరీ డ్యాన్స్ చేస్తున్నాడు కదా, వీడి పేరు Lyrebird. మనోడు ఆస్ట్రేలియా ఇంకా తాస్మేనియా అడవుల్లో తిరుగుతాడు. వీళ్ళు హైలైట్ పార్ట్ ఏంటంటే మనోడు చిన్నప్పుడు ఏదో టేప్ రికార్డర్ మింగేసినట్టు ఏ సౌండ్ వింటే ఆ సౌండ్ని అచ్చం మక్కీకి మక్కి మిమిక్రీ చేసేస్తాడు. వీడు car alarm sound, camera sound, వేరే పక్షుల అరుపులు, చైన్సా రంపం సౌండ్, ఇదేముంది మనోడు చంటి పిల్లోడు ఏడ్చినట్టు కూడా సౌండ్స్ చేస్తాడు. ఇంకా నయం వీడు మన ఊర్లో లేడు. ఉండుంటే గనక కన్ఫామ్గా కొలాయిగడ్డ దగ్గర కూర్చొని అక్కడ ఆంటీల కచేరీ అంతా విని లూప్లో ఊరందరికీ దండోరా వేసేస్తాడు.